అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారు లౌక్యము చాలా తక్కువగా తెలుసు వాళ్ళకి, అసలు తెలియదని కూడా చెప్పవచ్చు. లౌక్యం అంటే పండి పండని స్థితి, అంటే పద్నాలుగవ స్థితి. అంటే పౌర్ణమి నుంచి చతుర్దశి వరకు వచ్చు, అక్కడ పడిపోతే ఎలా ఉంటుందో అలా ఉంటుందంట స్థితి. అయితే నియంత్రణ లేకపోవడం దీనికి కారణం. ఎటువారిలోని అయినా అంచనా వేయలేకపోవడం. అంటే ఈ ధనుసు రాశి వాళ్ళు అన్నీ బాగుంటాయి కానీ అంచనా ఎటు వాళ్ళని అంచనా వేయలేరు. ఈ స్థితి ధనుసు రాశి వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే ధర్మం పాటించడంపై వాళ్ళకి అపారమైన నమ్మకం ఉండవచ్చు చాలామందికి. అందరికీ ఉంటుందని అంత నమ్మకం చెప్పలేను. కానీ మొదట లేని ఏదైనా సరే ధర్మం మోసం చేస్తుంది, ధర్మమే కాపాడుతుంది అని కూడా రామాయణంలో లక్ష్మణుడు, భారతంలో భీముడు బోల్తా పడ్డారు. ఇటువంటి స్థితి రాశిచక్రంలో వృశ్చిక రాశికి బెనిఫిట్ అవుతుంది.